ఓం శ్రీ మాత్రే నమః. లీలా భక్తి మార్గానికి స్వాగతం. పూర్వకాలంలో కలరా, మసూచి లాంటి వ్యాధులు ప్రబలి ఊరిలో అనేక మంది మృత్యువు బారిన పడుతుండేవారు. పెద్దాపురం పరిసర ప్రాంతం నుండి కలరా, మసూచి మహమ్మారిని పారద్రోలిన మారెమ్మ అమ్మవారు పాత పెద్దాపురం గ్రామదేవతగా ఎన్నో ఏళ్ల కిందటే వెలిశారు. ఆనాటి నుండి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి పూజాది కార్యక్రమాలు నిర్వహించేవారు. పదిహేడవ శతాబ్దంలో పెద్దాపురంలో మానోజీ చెరువుకి అతి సమీపంలో గ్రామదేవతగా శ్రీ మరిడమ్మ అమ్మవారి వెలిసారు. ప్రస్తుతం మరిడమ్మ తల్లి దేవాలయం ఉన్న ప్రదేశం అంతా చిట్ట అడవిగా ఉండేది. ఒకసారి ఆ అడవిలో పశువుల కాపరులకి పదహారేళ్ల యువతి కనిపించి, నేను చింతపల్లి వారి ఆడపడుచుని, నేను ఈ ప్రదేశంలో ఉన్నానని మా వాళ్ళకి చెప్పండి అని చెప్పి మాయమైంది. ఈ వింతను చూసిన పశువుల కాపరులు వెనువెంటనే చింతపల్లి వారికి జరిగిందంతా చెప్పారు. అంతకు మునిపే మరిడమ్మ అమ్మవారు చింతపల్లి వారికి కలలో కనిపించి తనకి మానోజీ చెరువు సమీపంలో ఆలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆ చింతపల్లి కుటుంబం సభ్యులు అంతా ఆ మానోజు చెరువు చుట్టుపక్కల ప్రాంతంలో వెతకగా వారికి పసుపు పూసిన ఒక కర్ర గద్దె అమ్మవారి ప్రతిరూపముగా దర్శనమిచ్చింది. ఈ గద్దెకు ఇక్కడ ప్రతిష్ఠించి తాటాకు పాక వేసి ఆనాటి నుండి నిత్య ధూపదీప నైవేద్యములు చెల్లించి ఆరాధించుట ప్రారంభించారు. ఈ మరిడమ్మ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో అమావాస్య నుండి ప్రారంభమై ఆషాఢ మాసంలో అమావాస్య వరకు ముప్పై ఏడు రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుంది. రాష్ట్ర నలుమూలల నుండి మరిడమ్మ అమ్మవారి దర్శనం కోసం ఎంతో మంది భక్తులు వస్తుంటారు. ఒక్క ఆదివారం రోజునే దాదాపు నలభై నుండి యాభై వేల మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులను సమర్పించుకుంటారని ఆలయ కమిటీ సమాచారం. బహుళైక జ్యేష్ఠ అమావాస్య పక్షం పదిహేను రోజులు ముందు అమ్మవారికి ఉయ్యాల తాడి వేస్తారు. జాతర రోజు నుండి జాతర ముగిసే వరకు అమ్మవారు, ఆమె ఆడపడుచులు, అక్కా చెల్లెళ్ళు ఈ ఉయ్యాల తాడి వద్దే ఆడి పాడి భక్తులు ఆలనా పాలన చూస్తారని భక్తుల విశ్వాసం. ఈ ఉయ్యాల తాడి రైతు వారి వారి పొలాల గట్టు మీద ఏపుగా ఎదిగిన తాడి సమర్పించడానికి ఎగబడతారు. అలా సమర్పించడానికి రైతులు ఆలయం కమిటీ వారికి ఆరు నెలల ముందుగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉయ్యాల తాడిని కేవలం భుజాల మీద మాత్రమే దాదాపు వంద మంది పైగా హరిజన సోదరులు ఊరేగింపుగా ముందు డప్పులు మ్రోగుతూ ఉంటే ఆ తదుపరి గరగలు నడుస్తూ ఉంటాయి. దారి పొడవునా గ్రామ ప్రజలు ఆడపడుచులు తాడులకు స్నానం చేయించి పసుపు కుంకుమలు రాసి పాత పెద్దాపురం కోట ముందు మీదుగా గుడి వద్దకు సాగనంపుతారు. కాదని వేరొక ఒక దారి పోదు. అది వారి భుజాల మీద గాని ఆ దారి మీదగానే గుడి వద్దకు రావాలని అనాదిగా వస్తున్న ఆచారం.